వెల్కమ్ అవర్ ఛానల్ రేపు ఎంతో విశేషమైనటువంటి సోమావతి అమావాస్య తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి నెలలో కృష్ణపక్షంలో చివరి పక్షం రోజున అమావాస్య తిథి వస్తుంది ఈ నేపథ్యంలో ఏడాది డిసెంబర్ ముప్పైయో తేదీన సోమవారం అమావాస్య రాబోతుంది దీన్ని సోమవతి అమావాస్య అంటారు ఈ పర్వదినాన్ని పూర్వీకులు తలుచుకుంటూ శ్రాద్ధ కర్మలు తర్పణాలు నిర్వహిస్తారు అయితే ఈ సారి వచ్చే మార్గశ్ర అమావాస వల్ల రుద్ధియోగం ఏర్పడింది ఈ సమయంలో పవిత్రమైన నదీ స్నానం ఆచరించి పరమేశ్వరునికి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు ఇది ఇలా ఉండగా ఈ యొక్క అమావాస్య రోజున గ్రహగతులు రీచి రాసుల వారికి విశేషమైన ఫలితాలు కూడా రాబోతూ ఉంటాయి ఈ యొక్క అమావాస్య పౌర్ణమిలో గ్రహాల్లో ఎన్నో మార్పులు వస్తూనే ఉంటాయి కొత్త సంవత్సరానికి ముందు వచ్చే యొక్క అమావాస్య నుంచి ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ యొక్క అమావాస్య రోజున కొన్ని శుభయోగాలు ఏర్పడ్డాయి అందులో వృద్ధియోగంతో పాటు ఈ సమయంలో శవియను పూజించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి యొక్క అమావాసి వల్ల చెట్లు నాటడం వల్ల అదృష్టం మరింత పెరిగే అవకాశం ఉంది ఇలా చేయడం వల్ల దేవతలు పూర్వీకుల అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు ఈ అమావాస్య కాలంలో అశ్వత్థ వేప అరటి మరియు తులసి ఉసిరి చెట్లను నాటడం శ్రేష్కరము ఈ యొక్క అమావాస్య రోజున ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగించేందుకు రాళ్ళు ఉప్పును ఎంతగానో ఉపయోగపడుతుంది ఉప్పుకు సంబంధించి ఎంతో ప్రభావం పనిచేస్తుందని పండితులు తెలియచేస్తున్నారు ఇలా చిన్న చిన్న పరిహారాలు కూడా ఈ యొక్క అమావాస్య రోజు చేసుకోవటం వల్ల ఇంట్లో గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి ఈ యొక్క అమావాస్య నుంచి కూడా గ్రహకత్ ఏ రాశుల వారికి అదృష్టం రాబోతుందనే విషయం గురించి తెలుసుకుందాం ఈ రాశుల వారికి అత్యంత శుభదానాలు ఉన్నాయి ఈ రోజుల్లో తీసుకునే నిర్ణయాలు చేపట్టే కార్యక్రమాలు అత్యంత శుభ ఫలితాలు ఇస్తాయి రుషభం కర్కాటకం సింహం రుచికం మకర కుంభరాశుల వారికి యొక్క యోగాల వల్ల అత్యధిక లాభాలు రాబోతు ఉన్నాయి ముఖ్యంగా ಈ ರಾಶಿ ವಾರ ಭವಿಷ್ಯತ್ತು ಅಂತ అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు రెండు శుభయోగాలు వీరి యొక్క జీవితమే మారిపోతూ ఉంది రాశిల్లో మొట్టమొదటి రాశి ఋషభ రాశివారు ఈ రాశిలో గజకేశర యోగం ఏర్పడటంతో పాటు సప్తమ స్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడటం వల్ల ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది కొద్ది ప్రయత్నంతోనే అత్యధిక లాభాలు కలుగుతాయి వృత్తి వ్యాపారాలు విశేషమైన పురోగతి సాధించబోతూ ఉన్నారు ఉద్యోగంలో కూడా ఊహించినటువంటి పదోన్నతులు కలుగుతాయి ముఖ్యమైన శుభకార్యాలు జరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కురుతుంది నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది ఏ ప్రయత్నం తలపెట్టిన మీదే పైచేయి కావటానికి ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు వృషభ రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతమైనటువంటి భవిష్యత్తుగా ఉండబోతుందని జ్యోతిష్యని పిల్లలే తెలియచేస్తూ ఉన్నారు ముఖ్యంగా భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నటువంటి శుక్రుడు జీవితం అద్భుతంగా సాగిపోతుంది అనేక విషయాల్లో అనుకూలతలు కలుగుతాయి ఉద్యోగము పెళ్లి ప్రయత్నాల్లో ఎన్నో శుభవార్తలు వినడము జరుగుతుంది ఆదాయం కూడా బాగా వృద్ధి చెందుతుంది ఆదాయాన్ని కూడా పెంచుకోవడానికి కూడా కొద్ది మార్గాలను అనుసరిస్తారు ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు తగ్గు పడతాయి సమయం అనుకూలంగా ఉన్నందువలన వీలైనవన్నీ వ్యవహారాలు చక్కబెట్టుకోవడం చాలా మంచిది దూర ప్రాంతంలో ఉన్న పిల్లల నుంచి కూడా ఆశించినటువంటి శుభ సమాచారం అందుతుంది ఆస్తివాదం పరిష్కారము అవుతుంది కుటుంబ పరంగా ఊహించిన శుభవార్తలు వింటారు ఒకటి రెండు వ్యక్తిగత కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి మనశ్శాంతి కూడా ఏర్పడుతుంది ఆరోగ్యము మెరుగుపడుతుంది మంచి పరిచయాలు ఏర్పడతాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు బంధుమిత్రులతో కూడా గుడ్డుగా నమ్మకపోవచ్చు ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా జీవితం అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు జీవితాన్ని అద్భుతంగా మార్చుకోబోతూ ఉన్నారు కర్కాటక రాసే వారికి పంచమ లాభస్థానంలో కూడా బుధాదిత్య గజకేశ్వర యోగాలు ఏర్పడటం వల్ల కర్కాటక రాష్ట్ర వారికి వృత్తి ఉద్యోగాలలో రాజయోగాలు కలగటంతో పాటు ఆదాయ పరంగా కూడా మహాభాగ్య యోగం కలుగుతుంది అనేక మార్గాలలో ఆదాయం వృద్ధి చెందుతుంది ఉద్యోగులకు కూడా బాగా డిమాండ్ పెరుగుతుంది నిరుద్యోగులకు అనేక అవకాశాలు కలుగుతాయి మరింత మంచి ఉద్యోగులకి మారటానికి అవకాశాలు ఉన్నాయి సర్వత్రా మంచి గుర్తింపు లభిస్తుంది ఉన్నత మార్గాల్లో కూడా సంబంధాలు కుదరడం అనేది జరుగుతుంది రాశి వారికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు రాష్ట్రాధిపతి చంద్రుడు అనుకూలంగా ఉండటంతో పాటు శుభగ్రహాల ఆశస్సులు వల్ల ధనాదాయానికి అసలు లోటు అనేది ఉండదు ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది విదేశీయారానికి బాగా అవకాశం ఉంది ఉద్యోగులకు నిరుద్యోగులకు విదేశాల నుంచి అవకాశాలు లభిస్తాయి పిల్లలు కూడా చదువులు బాగా వృద్ధిలోనికి వస్తారు ప్రముఖులతో పరిచయాలు బాగా విస్తరిస్తాయి ఆర్థిక సంబంధమైనటువంటి సమస్యలు ఒత్తిళ్ళు ఇతర ఒడదురుకులు కూడా చాలా వరకు కూడా తొలగిపోతాయి మరింత మంచి ఉద్యోగంలోనికి మారటానికి కూడా సమయం చాలా అనుకూలంగా ఉంది తల్లిదండ్రుల నుంచి కూడా ఆర్థికంగా సహాయ సహకారం లభిస్తాయి తీర్థయాత్రలు విహారయాత్రలు ప్లాన్ చేస్తారు ఉద్యోగ పెళ్లి ప్రయత్నాల్లో ఆశించిన శుభవార్దులు వింటారు కొద్ది ప్రయత్నంతో ముఖ్యమైన వ్యవహారాలన్నీ పూర్తి చేసిస్తారు ఎవరికి వాగ్దానాలు చేయడం కానీ హామీలు ఇవ్వడం కానీ పెట్టుకోకండి డబ్బు ఇవ్వడం తీసుకోవడం వంటి లావాదేవీలు వల్ల ఇబ్బంది పడతారు ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతారు ప్రేమ వ్యవహారాలు కూడా అద్భుతంగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు వీరికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా తెలుసు చెప్పవచ్చు సింహరాశి వారు సింహరాశి వారికి కూడా చతుర్థ దశమ స్థానాల్లో రెండు మహాయోగాలు ఏర్పడటం వల్ల ఉద్యోగ జీవితంలో కీలకమైన శుభపరిణామాలు ఏర్పడతాయి ఉద్యోగపరలు ఎటువంటి ప్రయత్నం తలపట్ట తప్పకుండా విజయాలు సాధిస్తారు నిరుద్యోగులకు సొంత ఊళ్ళోనే మంచి ఉద్యోగం లభిస్తుంది ఉద్యోగంలో తలత్వం కలుగుతుంది వృత్తి వ్యాపారాలు బాగా లబ్ధి చెందుతాయి గృహ వాహన ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి ఆదాయం కూడా బాగా వృద్ధి చెందుతుంది ఆదాయం దిన దినాభివృద్ధి కూడా చెందుతూ ఉంటుంది రాసి వారికి ఆదాయ ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి ఆర్థికంగా స్థిరత్వ లభిస్తాయి ధనస్థలంలో సంచరిస్తున్న కేతు కారణంగా అనుకోకుండా ఖర్చులు పెరగడం కుటుంబ సౌక్యం తగ్గడం వంటివి జరుగుతూ ఉంటాయి పిల్లలు చదువు మీద శ్రద్ధ పెట్టుకోవాల్సి ఉంటుంది కొంత కొద్ది కొందరు బంధుమిత్రులు ఆర్థికంగా నష్టం జరిగే అవకాశం ఉంది కానీ అనుకున్న పనులు నిదానంగా సాగుతాయి వృత్తి ఉద్యోగాల్లో పనిభారం పెరుగుతుంది వ్యాపారాలు అన్నీ కూడా అయితే లాభసాటిగానే జరుగుతాయి తరువాత రాశి రుచికి రాశి వారి రాశివారికి బుధాత్య రాజయోగంతో పాటు సప్తమంలో ఉన్న గజకేస్త్ర యోగాన్ని శుభవీక్షణ జరగడం వల్ల వృత్తి ఉద్యోగాల్లో ప్రభావం పెరుగుతుంది సామాజికంగా కూడా స్థాయి హోదాలు పెరుగుతాయి కీర్తి ప్రతిష్ఠలు పెరుగుతాయి ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదరే అవకాశం కూడా ఉంది వ్యాపారంలో లాభాలు అంచనాలు మించుతాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది వ్యాపారాల్లో లాభాలు అంచనాలు మించుతాయి ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి ఆస్తి వాదాలు కోర్టు కేసులన్నీ కూడా తొలగిపోతాయి ఉచికి రాశి వారికి ఇది ఒక శుభ సమయంగా కూడా చెప్పుకోవచ్చు రాశి వారికి గురువు రవి బుధులు బాగా అనుకూలంగా ఉండడం వల్ల ఇంటా బయట అనుకూలతలు ఏర్పడతాయి గౌరవ మర్యాదలు లోటు ఉండదు పలుకుబడి బాగా పెరుగుతుంది బంధుమిత్రులు అండగా పెరుగుతాయి తన కారకమైన గురుగ్రహం సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు ఉద్యోగ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది అధికారులు సహోద్యోగుల నుంచి కూడా ఆశించిన ఫలితాలు ఏర్పడతాయి బంధుమిత్రులతో మందించి మరింత సాన్నిహిత్యం పెరుగుతుంది కుటుంబ సభ్యుల మధ్య ఆశించిన స్థాయిలో అద్భుతంగా ఉంటుంది కుటుంబ వ్యవహారాలు కూడా అద్భుతమైనటువంటి మార్పులు ఉన్నాయి బంధుమిత్రులతో కలిసి శుభకార్యాలు పాల్గొంటారు నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం లభిస్తుంది పెళ్లి ప్రయత్నాలు అన్నీ కూడా సఫలమవుతాయి ఆరోగ్యం నిలకడక సాగిపోతుంది ఆధ్యాత్మిక చింత పెరిగే అవకాశం ఉంది పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం అవసరము పిల్లలు బాగా వృద్ధిలోనికి వస్తారు తరచు శుభ్రమకం చదువుకోవడం వల్ల ఇంకా అద్భుతమైన మార్పులు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి మకర రాశి వారికి కూడా రాశికి పంచమ లాభస్థానంలో ఏర్పడిన యొక్క యోగాలు ఈ రాశి వారికి విపరీత రాజయోగంతో పాటు మహాభాగ్య యోగం ఏర్పడే అవకాశం ఉంది ఏ ప్రయత్నం తలపెట్టినా రాశి వారికి అనుకూలంగా ఉంటుంది ఆదాయం వృద్ధి చెందుతుంది ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి వృత్తి ఉద్యోగాల్లో సమర్థతకు మంచి గుర్తింపు వస్తుంది ఉద్యోగాల్లో పదోన్నతులు వృత్తి వ్యాపారాలు లాభాలు వృద్ధి చెందుతాయి ఏ పని చేసినా మీదే పైచేయటానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి మకర వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా కూడా ఉంటుంది తర్వాత రాశి వారి రాశి వారికి చతుర్థ దశమ స్థానంలో రెండు మహాయోగాలు ఏర్పడటం వల్ల ముఖ్యమైనటువంటి వ్యక్తిగత ఆస్తి ఆర్థిక సమస్యలు పూర్తిగా విముక్తి లభిస్తుంది శారీరక మానసిక ఒత్తిడి నుంచి ఒరట లభిస్తుంది గృహ వాహన ప్రయత్నాలు సఫలీకృతం ప్రకృతమవుతాయి కుటుంబ జీవితంలో సమస్యల వివాదాలు పరిష్కారమే సుఖ సంతోషాలు నెలకొంటాయి పూర్వీకుల ఆస్తి కలిసి వస్తుంది విదేశీ సంబంధమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా అద్భుతమైనటువంటి మార్పులను రాబోతూ ఉన్నాయి ముఖ్యంగా ఈ రాశి వారికి ప్రథమార్థం కంటే విద్యార్థం చాలా వరకు విజయవంతంగా అయిపోతుంది చతుర్థిలో గురువు ఉద్యోగ స్థానంలో రవి బుద్ధుల వల్ల ఉత్సాహంగా సాగిపోతారు హోదాలు పెరుగుతాయి అధికారుల ప్రోత్సాహం ఆధారం లభిస్తుంది ఈ రాశి వారికి ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సమయం వీడియోలో నచ్చితే లైక్ చేయండి లేదంటే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి